Welcome to IBTV. దర్శకుడు ఎస్ కిరణ్ రూపొందిస్తున్న ఈమె సుబ్బమ్మ ఇదియే ఈమె కథ చిత్రంలోని మొదటి విజువల్స్ విడుదలకు సిద్ధమయ్యాయి. ఐబీటీవీ ఎక్స్క్లూజివ్ గా సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సాయంత్రం 5 గంటలకు మిస్టర్ I and MMR musics మరియు ఐబీటీవీ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈ ఫస్ట్ విజువల్స్ ను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. దర్శకుడు కిరణ్ తన స్కూల్ లైఫ్ నుండి బీటెక్ వరకు సినిమా డైరెక్టర్గా మారే ప్రయాణంలో ప్రతి దశలో తనకు అండగా నిలిచిన ఉపాధ్యాయుల ప్రోత్సాహం వల్లనే ఈ స్థాయికి చేరుకున్నారని తెలిపారు. స్కూల్లో వీరారెడ్డి సార్, రమణయ్య సార్, ఇంటర్లో హెడ్ మాస్టర్ గణేష్ సార్, కాలేజీలో ప్రిన్సిపల్ చెంచయ్య సార్, హెచ్ఓడి, ప్లేస్మెంట్స్ విభాగానికి చెందిన ఉపాధ్యాయులు చరణ్ సార్, చిన్న సార్, శ్రీను సార్ల సహకారం గుర్తు చేసుకున్నారు. అలాగే ఆర్థికంగా అండగా నిలిచిన చలమయ్య సార్, ఈ సినిమా ప్రొడ్యూసర్ అర్జున్ రెడ్డి పరిచయం కలిగించిన రాము కుంభగిరి గురించిన కృతజ్ఞతను వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల మార్గదర్శకత్వం, ప్రేమ వల్లనే ఈ సినిమాను తెరకెక్కించగలిగానని కిరణ్ చెప్పారు. అందుకే ఉపాధ్యాయ దినోత్సవానికే ఈ ఫస్ట్ విజువల్స్ మన ఐబీటీవీలో విడుదల చేస్తున్నామని స్పష్టం చేశారు.